శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం ముప్పై రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అనాదిత్వాన్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. భగవానుడు చెబుతూ ఉన్నాడు యొక్క ముప్పై రెండవ శ్లోకమునందు, ఓ అర్జున, ఆది లేనివాడు అనగా కారణరహితుడు అగుట చేతను త్రిగుణరహితుడగుట వలనను ఈ పరమాత్మ శరీరమునందున్నప్పటికీ ఏమియు చేయకయు దేని చేతను అంటబడకయు ఉన్నాడు. ప్రపంచములోని సమస్త పదార్థములు ఆద్యంతములు కలవి. పరమాత్మ ఒకడే ఆద్యంతములు లేనివాడు. మరియు అతడు త్రిగుణములు గాని సజ్జనిత వికారములు గాని లేనివాడు, నాశరహితుడు, అవ్యయుడు. వాస్తవముగా తానేమియు చేయుట లేదు, సర్వము తానే అయియుండుటచే ఇక పోవుట గాని వచ్చుట గాని చేయుట గాని ఎట్లు పొసగగలదు? అతడు అసంగుడు, దేనితోనూ అంటకనున్నాడు. స్వప్న పదార్థములను మేలుకొనిన వారెట్లు అంటగలరు? కావున శరీరము, మనస్సు, బుద్ధి మున్నగునవి అనేక కార్యములను చేయుచున్నను ఆత్మ సాక్షిగా, నిష్క్రయముగా, అసంగముగా సహజ ఆనంద స్థితి యందు వెలయుచున్నాడు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. శరీరస్థోపి అని చెప్పుట వలన పరమాత్మ దూరమున లేడు, అతి సమీపమున వారి వారి శరీరములందేయున్నాడని స్పష్టమగుతున్నది. కావున చెంతనే హృదయ గుహయందు దాగుకొని ఉన్న ఆ దేవదేవుని కనుగొని ధన్యులగుటకు సర్వులను ప్రయత్నించవలెను. శరీరమొక దేవాలయమని ఆత్మ మూల విరాట్ అని భావించి పవిత్ర భావనలనే కలిగియుండులాగునను పాప స్పర్శ లేకుండులాగునను చూడవలెను అని మనకు ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్నాడు. చాలామంది ఈ యొక్క జీవుడే ఆత్మ అని, ఈ యొక్క దేహమే దైవమని ఇట్లా భావిస్తూ ఉంటారు. కానీ నిజము ఎరిగినటువంటి వాడు ఈ దైవం అనేది వచ్చి పోయేటువంటిది కాదు. ఎందుచేత ఈ జీవుడే దైవం అవుతే ఈ శరీరములో ఉన్నటువంటి ఆత్మనే నీవు జీవుడుగా భావిస్తే ఈ శరీరాన్ని వదిలి ఇది ఎక్కడికి పోవాలి? మళ్ళీ ఎక్కడ నుంచి ఇక్కడికి రావాలి? ములుగృత్స సందులేక నిండి నిమిడీకృతమై ఉన్నటువంటి పరిపూర్ణములో ఎక్కడైనా ఖాళీ ప్రదేశం ఉంటే ఇది అక్కడికి పోయి కొద్ది రోజులు ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చిందని చెప్పవచ్చు. అట్లా చెప్పడానికి వీలు లేదు. ఏకం సత్ అన్నప్పుడు ఉన్నది కదలిక లేక అంతా నిండి ఉన్నది అన్నప్పుడు అది వచ్చేది ఎక్కడికి, పోయేది ఎక్కడికి, దానికి గమ్యము ఏమిటి? ఈ సత్యములు అన్నీ కూడా తేట తెల్లు కావాలి అంటే, నిజ దైవాన్ని దైవముగా గుర్తెరగాలి అంటే పుస్తకముల ద్వారా నీకు తెలియబడేటువంటిది కాదు, గురుముఖత తెలియబడేటువంటిదే గాని సత్యదైవం పుస్తకముల ద్వారా తెలియబడేటువంటిది కాదు. సర్వజ్ఞులైనటువంటి సర్వభ్రాంతి రహితులైనటువంటి గురువుల చెంత చేరి నిజాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ ముడి ఇప్పబడుతుందే కానీ తక్కిన వారు ఈ భ్రాంతులతోనే జనన మరణములతో కొట్టి మిట్టాడుతూ పునరపి జననం పునరపి మరణం జరుగుతూ ఉండవలసినది. ఈ భవ బంధముల నుండి విముక్తుడు కావాలి అంటే నిజ దైవాన్ని తెలుసుకోవాలి. నిజ దైవం తెలియబడవాలి అంటే నిజ గురువుని చేరాలి అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.